నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ episode thirty five and thirty six. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే,
ఆమె మాటల్లో రిత్విక్ అంటే నందితకు ఎంత ప్రేముందో అర్థమైంది. ఇంకా ఎక్కువ ఏమీ అడగదలుచుకోలేదు కార్తీక్. ఇంత మంచి అమ్మాయి ఆ ఎదవని లవ్ చేయడమేంటి? రే రిత్విక్గా ఎక్కడో సుడింద్రా నీకు అని మనసులో అనుకుని భారంగా నిట్టూర్చి, ఓకే నందిత, నువ్వు హ్యాపీగా ఉంటానంటే అది నాకు ఇష్టం లేని పనైనా సరే నీ కోసం చేస్తాను. నువ్వు కోరుకున్న వాడే నీ లైఫ్లోకి వస్తాడు, నాది గ్యారంటీ అన్నాడు. Thanks Karthik గారు అంది సంతోషంగా నవ్వుతూ. కార్తీక్ చిన్నగా నవ్వుతూ, అంతా నేను చూసుకుంటాను, బీ హ్యాపీ అన్నాడు. ఓకే అని చిన్నగా తలాడించింది. ఇద్దరూ శివరాం ఆఫీస్కి వెళ్లారు. కార్తీక్ తన క్యాబిన్కి వెళ్ళగా నందిత రిత్విక్ క్యాబిన్కి వెళ్తుండగా అప్పుడే రిత్విక్ తన క్యాబిన్ నుండి బయటికి రావడంతో చూసుకోకుండా అతని తగిలి పడబోయింది. రిత్విక్ ఆమె నడుమును చేతులతో చుట్టేసి పడిపోకుండా పట్టుకున్నాడు. అతని చేతుల్లో విల్లులా వంగిపోయింది నందిత. ఆ క్షణం ఇద్దరి మదిలో ఏదో అలజడి కలుగుతుంటే ఒకరి కళ్ళలోకి మరొకరు చూస్తూ ఉండిపోయారు. కొన్ని క్షణాలకు తేరుకున్న రిత్విక్ ఆమెను సరిగ్గా నిలబెట్టి బీ కేర్ఫుల్ అని చిన్నగా స్మైల్ ఇచ్చి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న రిత్విక్ వైపే చూస్తూ, ఎందుకు సార్ ఒకసారి చాలా దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తారు, ఇంకోసారి చాలా దూరంగా ఉన్నట్టు కనిపిస్తారు, నన్ను ఈ కన్ఫ్యూజన్ నుండి ఎప్పుడు బయటపడేస్తారు అని బాధగా నిట్టూర్చి తన వర్క్లో మునిగిపోయింది. హాయ్ కార్తీక్ అంటూ క్రిష్ వచ్చేసరికి ఇంకా రాలేదేంటా అని చూస్తున్నా, ఎందుకు క్రిష్ వాడి కోసం అంత ఆరాటపడుతున్నావు అని కార్తీక్ అనేసరికి చిన్నగా స్మైల్ ఇచ్చి కార్తీక్ ఎదురుగా కూర్చున్నాడు. కార్తీక్ నవ్వుకుని, నందితతో మాట్లాడాను. నందిత లవ్ చేసేంత మంచి క్వాలిటీస్ ఆ రిత్విక్ గాడిలో ఏమున్నాయో నాకు అర్థం కావట్లేదు. కానీ ఆ అమ్మాయి లవ్ చేస్తుంది అంటే తనతో వాడి ప్రవర్తన బానే ఉండి ఉంటుంది. వాడెవరితో ఎలా ఉన్నా నందిత హ్యాపీగా ఉండేలా చూసుకుంటే చాలు అనగానే క్రిష్ మొహం వెలిగిపోయింది. అంటే కార్తీక్ నువ్వు ఒప్పుకున్నట్టేనా? సంతోషంగా అడిగాడు క్రిష్. పైనున్న ఆ దేవుడు వాళ్ళిద్దరినీ కలపాలని గట్టిగా ఫిక్స్ అయితే నేనేం చేయగలను ఇంకా. కానీ ఒక్క విషయం, ఆ రిత్విక్ గాడికి రేపటి వరకు మాత్రమే టైం. పెళ్లి చూపులకు వచ్చే అబ్బాయిని రేపు సాయంత్రం ఐదు గంటల వరకు నేను ఆపగలను. ఆ తర్వాత ఎవ్వరు ఎన్ని ప్రయత్నాలు చేసినా నందిత పెళ్లి రిత్విక్తో జరగదు, ఆ సూర్యతోనే జరుగుతుంది అన్నాడు వెరీ సీరియస్గా. ఆ మాటకి క్రిష్ మైండ్ బ్లాక్ అవ్వగా కళ్ళు పెద్దవి చేసి కార్తీక్ వైపు షాకింగ్గా చూశాడు. వాడంతట వాడే నందిత మీద ప్రేమను రియలైజ్ అవుతాడో లేదా నువ్వే వాడికి అర్థమయ్యేలా చెప్తావో నాకనవసరం.
రేపు సాయంత్రం ఐదు గంటలు వాడికి డెడ్ లైన్, ఇక అంతా మీ చేతిలో ఉంది అన్నాడు. క్రిష్కి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక దీనంగా కార్తిక్ వైపు చూసి, మరీ వన్ డే టైం అంటే ఎలా కార్తిక్ అన్నాడు. ఈ విషయంలో నేనేం చేయలేను క్రిష్, వాడికి నిజంగా నందిత కావాలంటే రమ్మను, లేదంటే వాడి దురదృష్టం అన్నాడు స్థిరంగా. ఓకే కార్తిక్ అని నీరసంగా నిట్టూర్చి లేచి వెళ్ళిపోయాడు క్రిష్. తన సిస్టంలో సీరియస్గా వర్క్ చేస్తున్న రిత్విక్ను కోపంగా చూస్తూ, నేను వీడి లైఫ్ గురించి ఇంత టెన్షన్ పడుతుంటే ఏమీ పట్టనట్టు ఎలా ఉన్నాడో చూడు ఎదవా అని మనసులో తిట్టుకుంటూ రిత్విక్ ఎదురుగా కూర్చున్నాడు. క్రిష్ కోపంగా తనని చూస్తుంటే తలెత్తి చూసి మళ్ళీ సిస్టంలో తలదూర్చాడు. అంతలోనే శివరాం పిలవడంతో మీటింగ్కి అటెండ్ అయ్యాడు క్రిష్. రేపటి పెళ్లి చూపులకు ఈ రోజు సాయంత్రమే స్టార్ట్ అవ్వమని వాసు చెప్పడంతో నందిత మనసులో గుబులు మొదలైంది. రిత్విక్కి చెప్పి వెళ్లాలని అతని క్యాబిన్కి వచ్చింది. నందిత రాకను గమనించి తలెత్తి తన వైపు చూశాడు. సార్, రేపు నాకు పెళ్లి చూపులు, ఈరోజు ఈవినింగ్ ఇంటికి వెళ్తున్నాను అంది మెల్లగా. కొన్ని క్షణాలు ఆమెను తదేకంగా చూసి, ఓకే నందిత వెళ్ళిరా అన్నాడు. మోహన్లో ఏ భావం కనబడనీయకుండా. నందిత మనసు చివుక్కుమంది. కళ్ళ నీళ్లతో దీనంగా అతని వైపు చూస్తుండిపోయింది. ఇంకా ఏమైనా చెప్పాలా అడిగాడు. ఆమె కళ్ళలో నీళ్లు అతను చూసినా చూడనట్టే ఉండిపోయాడు. చెప్పాలి సార్ అని దీర్ఘంగా ఊపిరి తీసుకుని, ఈ విషయం మీకు ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేనేమో, అందుకే అమ్మాయినయ్యుండి కూడా సిగ్గు విడిచి చెప్తున్నా. మీరంటే నాకిష్టం కాదు ప్రాణం అంది ఎంతో ఉద్వేగంగా. ఆ మాటలు రిత్విక్ మనసును కదిలించగా అలాగే చూస్తుండిపోయాడు. నేను మిమ్మల్ని తప్ప ఇంకెవర్ని నా భర్తగా ఊహించుకోలేను. మనస వాచ కర్మన మీరే నా భర్తగా నా మనసులో నింపుకున్నాను. మీకు నా మీద ఎలాంటి ఉద్దేశం ఉందో నాకు ఇప్పటికీ క్లారిటీ లేదు. నా మనసు నన్నెప్పుడూ మోసం చేయదు అని గట్టి నమ్మకం ఉంది నాకు. మీకు నా మీద కొంచెమైనా ప్రేముండి నన్ను లైఫ్ పార్ట్నర్గా మీరు ఫీల్ అయితే రేపటి పెళ్లి చూపుల్లో నా ఎదురుగా మీరు మాత్రమే ఉండాలి. ఒకవేళ రాకపోతే మీ ప్రేమకు నేను అర్హురాల్ని కాదనుకుంటాను. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. బాయ్ సార్ అని కళ్ళ నీళ్ళు తుడుచుకుంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయింది నందిత. నందిత వెళ్ళగానే క్రిష్ లోపలికి వచ్చాడు. క్రిష్ గుర్రుగా చూస్తుంటే, నువ్వు అంతా విన్నావని నాకు అర్థమైంది. నువ్వు చెప్పేది ఏదైనా ఉంటే త్వరగా చెప్పు, అసలే పిచ్చికి పోతుంది నాకు అంటూ తల పట్టుకున్నాడు రిత్విక్. నీ అబ్బా చంపుతాబే నిన్ను, నీ వల్ల మాకొస్తుంది తలనొప్పి. నిన్న నాతో ఏమన్నావురా? ఆ పిల్ల మీద ప్రేమ లేదు దోమ లేదు అన్నావుగా, మరి ఆ పిల్ల ప్రేమిస్తున్నాని చెప్పినప్పుడు ప్రేమించట్లేదు అని ఎందుకు చెప్పలేదు? సూటిగా చూస్తూ అడిగాడు. రిత్విక్ మౌనంగా ఉండిపోయాడు. మౌనంతోనే చంపేస్తావురా నువ్వు.
ఇంకా నీకు ఏం చెప్పను, ఆ పిల్ల అంత క్లియర్గా చెప్పింది కదా, ఇక ఏం చేసుకుంటావో నీ ఇష్టం అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రిత్విక్ తల పట్టుకుని ఆలోచనల్లో పడ్డాడు. నందు లే, ఈరోజు మీ అక్కకి పెళ్లి చూపులు మర్చిపోయావా అంటూ దుప్పటి ముసుగు కప్పుకొని పడుకున్న నందుని లేపుతున్నాడు. అబ్బా ఏంటి కార్తీక్, మొన్ననే కదా మీ అక్క కన్నా ముందు మన పెళ్ళైంది, వెళ్ళడం పద్ధతి కాదు అన్నావు, మళ్ళీ ఇప్పుడేంటి వెళ్దామంటున్నావు? నిద్రమత్తులోని అంటున్న నందుని చూసి, మొన్నటి వరకు జరుగుతాయనుకున్న పెళ్లి చూపులు వేరు, ఈరోజు జరగబోయే పెళ్లి చూపులు వేరు, అలాంటి దృశ్యం మిస్ అయితే ఎలా అన్నాడు. ఏంటో కార్తీక్, ఈ మధ్య నీ మాటలు నాకు అస్సలు అర్థం కావడం లేదు. సరే ఇప్పుడు మనం వెళ్తున్నాం అంతే కదా అంది అతని వైపు చూస్తూ. హా అన్నాడు తల ఆడిస్తూ. సరే అయితే ఫాస్ట్గా రెడీ అవుతాను అంటూ బట్టలు తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. గాఢ నిద్రలో ఉన్న రిత్విక్ వైపు చూస్తూ, పదైనా పందిలాగా నిద్రపోతున్నాడు. ఈరోజు వీడు నందిత ఇంటికి వెళ్తాడా వెళ్ళడా? టెన్షన్తో నాకు పిచ్చి పట్టేలా ఉంది. వీడి దగ్గర ఉండి టెన్షన్తో చావడం కన్నా కార్తీక్ పక్కన ఉండి పెళ్లి చూపులు క్యాన్సిల్ చేసేలా కన్విన్స్ చేయాలి అని మనసులో అనుకుని లేచి రెడీ అయ్యాడు. అప్పుడే మేల్కొన్న రిత్విక్ రెడీ అవుతున్న కృష్ణ చూసి, ఎక్కడికెళ్తున్నావురా, ఈరోజు ఆఫీస్ కూడా లేదుగా అన్నాడు. నందిత పెళ్లి చూపులకి అని క్రిష్ అనగా, తన పెళ్లి చూపులకి నువ్వెళ్ళడమేంటి కనుబొమ్మలు ముడివేస్తూ అడిగాడు రిత్విక్. తనకి కాబోయేవాడు చాలా హ్యాండ్సమ్గా ఉంటాడట, ఆ అదృష్టవంతుడు ఎవరో చూద్దామని నేనే వెళ్తున్నా అన్నాడు ఓరగా చూస్తూ. Do whatever you want, I don't care అని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు రిత్విక్. క్రిష్ కోపాన్ని కంట్రోల్ చేసుకుని కార్తిక్తో పాటు నందిత ఇంటికి స్టార్ట్ అయ్యాడు. పన్నెండు గంటల వరకు నందిత ఇంటికి చేరుకున్నారు. కళ్యాణి రెడీ చేస్తుంటే డల్గా అద్దంలో తన మొహం చూసుకుంటూ రిత్విక్ గురించి ఆలోచిస్తూ ఉంది నందిత. అక్క అంటూ నందు తనని చుట్టేసేసరికి ఆలోచనల నుండి తేరుకుని మొహంలో నవ్వు పులుముకొని నందు వైపు చూసింది. ఇద్దరూ కబుర్లలో పడగా కళ్యాణి అందరికీ టీలు అందించింది. నాలుగు గంటలు నాలుగు క్షణాల్లా కరిగిపోయాయి. కార్తిక్ ఇచ్చిన టైంకి ఇంకా గంట మాత్రమే ఉండడంతో క్రిష్కి టెన్షన్ పెరిగిపోతుంది. కార్తిక్, పెళ్లి చూపులు క్యాన్సిల్ చేసి కొన్ని రోజులు టైం ఇవ్వవా ప్లీజ్ అన్నాడు కార్తిక్కి మాత్రమే వినపడేలా. అలా కుదరదు క్రిష్, నా మాటంటే మాటే అన్నాడు కొంచెం సీరియస్గా. ఏదో ఒకటి చెప్పి కార్తిక్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేసినా కార్తిక్ అస్సలు కరగలేదు. మరోవైపు అబ్బాయి వాళ్ళు ఇంకా రాకపోవడంతో వాసు కళ్యాణిలకు కంగారు మొదలైంది. వాసు సూర్యకి ఫోన్ చేయగా not reachable వస్తుంది. మళ్ళీ మళ్ళీ ట్రై చేసినా అలాగే వస్తుండడంతో కార్తీక్ దగ్గరికి వచ్చి విషయం చెప్పాడు. ఎందుకు not reachable వస్తుంది, ఏమై ఉంటుంది?
అని కార్తీక్ ఆలోచనల్లో పడగా క్రిష్కి చాలా సంతోషంగా ఉంది. అమ్మయ్యా, ఆ సూర్య ఈరోజు రాకుంటే బావుండు అని మనసులోనే దేవుడిని వేడుకుంటున్నాడు. కార్తీక్ అనుమానంగా క్రిష్ వైపు చూడగా, అమ్మో నాకేం తెలీదు, నేనేం చేయలేదు అన్నాడు తడబడుతూ. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఆ స్టెప్ తీసుకోవని నాకు తెలుసు అని కార్తీక్ అనగా హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు క్రిష్. నందిత పరిస్థితి ఇంకోలా ఉంది. సార్తో అంతగా చెప్పొచ్చాను, అయినా ఈ టైం వరకు రాలేదంటే ఇక రారా అంటే సార్కి నా మీద ప్రేమ లేదా? అలా అనుకోగానే నందితకు దుఃఖం ముంచుకొచ్చింది. కళ్ళలో నీళ్లు సుడులై తిరుగుతుంటే రిత్విక్ జ్ఞాపకాలను గుర్తు చేసుకుని మౌనంగా ఏడుస్తూ ఉండిపోయింది. కళ్యాణి తన గదికి రావడం గమనించి కన్నీళ్లు తుడుచుకొని మామూలుగా ఉండడానికి ప్రయత్నించింది. టైం ఐదు కావడానికి ఐదు నిమిషాలు మాత్రమే మిగిలి ఉంది. రిత్విక్ వస్తాడని ఆశలు వదిలేసుకున్నాడు క్రిష్. ఇక జన్మలో రిత్విక్ నందిత కలుసుకోలేరు అని అంటుండగానే సరిగ్గా అప్పుడే ఒక కార్ నందిత ఇంటి ముందు ఆగింది. కార్ సౌండ్ విని అందరూ ఎవరా అని అటే చూస్తున్నారు. నందిత తన గది నుండి ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తుంది. అందరూ అలాగే చూస్తుండగా ఎవరూ ఊహించని విధంగా ఆ కార్ నుండి దిగాడు రిత్విక్. అతని చూసి షాక్తో నోరెళ్లబెట్టాడు క్రిష్. ఇక నందిత ఆనందానికి అవధుల్లేవు. తన ప్రేమ గెలవబోతుంది అనే సంతోషం ఆమెలో ఉప్పొంగిపోతుంది. కార్తీక్ మొహంలో ఏ భావం లేకుండా గంభీరంగా చూస్తున్నాడు. సడన్గా నందు గుర్తొచ్చి తల తిప్పి నందు వైపు చూశాడు. నందు షాక్తో బొమ్మలా బిగుసుకుపోయింది. ఆమె పట్ల అతని ప్రవర్తన గుర్తుకు వచ్చి ఆమె మొహం కోపంతో ఎర్రబడింది. ఇతనేంటిక్కడా అని అయోమయంగా కార్తీక్ వైపు చూసింది. చెప్తాను అని కళ్ళతోనే సైగ చేశాడు కార్తీక్. రిత్విక్తో పాటు శివరాం సుకన్యని చూసి మరింత షాక్ అయింది నందు. ఏదో అనుమానం వచ్చి నందిత వైపు చూసింది. ఏదో లోకంలో ఉన్నట్టుగా వెలిగిపోతున్న మొహంతో సంతోషంగా నవ్వుతూ రిత్విక్ వైపు చూస్తున్న నందితను చూడగానే ఆమె మనసులో కలవరం మొదలైంది. సూర్య వాళ్ళు కాకుండా రిత్విక్ వాళ్ళు వచ్చేసరికి ఆశ్చర్యపోయినా నవ్వుతూ ఎదురెళ్లారు వాసు, కళ్యాణి. బావగారు, మీరు మా ఇంటికి రావడం అసలు నమ్మలేకపోతున్నాం, లోపలికి రండి అని సంతోషంగా చెప్పి రిత్విక్ వైపు చూసి రండి బాబు అని సాదరంగా లోపలికి ఆహ్వానించారు. Maroon colour shirt, cream colour formal pant నీట్గా టక్ చేసుకుని మోచేతుల వరకు షర్ట్ హ్యాండ్స్ని ఫోల్డ్ చేసుకుని రోజులా కాకుండా సింపుల్ అండ్ స్టైలిష్గా కనిపిస్తున్న రిత్విక్ను కన్నార్పకుండా చూస్తుంది నందిత. రిత్విక్ లోపలికి నడుస్తూ తనని చంపేసేలా చూస్తున్న నందు వైపు ఒక లుక్కిచ్చి గుమ్మం నుండి తొంగి చూస్తున్న నందిత వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చాడు. నందిత సిగ్గుపడుతూ తలదించుకుంది. క్రిష్ అమాంతం వెళ్ళి రిత్విక్ని గట్టిగా హత్తుకుని, నువ్వు రావేమో అనుకున్నారా, అసలు నాకు ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేకపోతున్నారా అంటూ కళ్ళలో నీళ్లతో నిశ్చింతగా నవ్వాడు. అతని వీపు తట్టి చిన్నగా నవ్వాడు రిత్విక్. అందరూ లోపలికి వెళ్ళగా షాక్తో బిగుసుకుపోయిన నందుని కుదుపుతూ నందు అని పిలిచాడు. నందు తేరుకుని కార్తీక్ వైపు చూసి, ఏం జరుగుతుంది కార్తీక్? అతను ఎందుకొచ్చాడు? అత్తయ్య మామయ్య కూడా వచ్చారు అంది అయోమయంగా చూస్తూ. నందు కూల్, ఈ విషయం నీకు ముందే చెప్పాలి అనుకున్నా, కానీ నువ్వు అదే ఆలోచించి డిస్టర్బ్ అవుతావని ఇప్పటివరకు చెప్పలేదు. నందు కార్తీక్ ఏం చెప్తాడా అని టెన్షన్తో కార్తీక్ని అలాగే చూస్తుండగా Nanditha Rithvik both are in love అన్నాడు మెల్లగా. ఆ మాటకు నందు కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నట్టుగా ఉండగా, ఏం మాట్లాడుతున్నావు కార్తీక్? వాళ్ళిద్దరూ లవ్లో ఉండడం ఏంటి? వణుకుతున్న గొంతుతో అంటూ వెనక్కి తూలింది. కార్తీక్ తనని పట్టుకుని పక్కకి తీసుకువెళ్లి చైర్లో కూర్చోబెట్టి తాను కూర్చున్నాడు. నందు, నమ్మడానికి కష్టంగా ఉన్నా అదే నిజం అని కార్తీక్ అంటుంటే, ఆ రిత్విక్ మన మీద కోపంతో అక్కను అని ఏదో అనిలోపే నందు, ముందు నేను ఇలాగే అనుకున్నా, కానీ మీ అక్క ప్రేమించడంలో ఆ రిత్విక్ ఎలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయలేదని నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. వాడు మీ అక్కకి భర్తగా రావడం నాకు అస్సలు ఇష్టం లేదు. కానీ నందితతో పర్సనల్గా మాట్లాడాక అర్థమైంది తను రిత్విక్ని ప్రాణంగా ప్రేమిస్తుంది అని, తనని తప్ప ఇంకొకరిని భర్తగా యాక్సెప్ట్ చేయలేదని. నందిత విషయంలో వాడు బానే ఉన్నాడు. ఇన్ఫ్యాక్ట్ ఈ రోజు వరకు వాడు నోరు విప్పి మీ అక్కను లవ్ చేస్తున్నా అని చెప్పలేదు. ఈ రోజు వాడి రాక వల్లే అందరికీ అర్థమైంది వాడు నందితను లవ్ చేస్తున్నాడు అని అనగానే నందు, నిజమా? మా అక్క ఎంత మంచిది, అలాంటి తనకు ఇలాంటి అతను భర్తగా వస్తాడంటే నా మనసు తట్టుకోలేకపోతుంది కార్తీక్ అని ఏడుస్తూ ఉంది. కార్తీక్ నందు చేతులు పట్టుకుని, నందిత మన కోసం అంత చేసింది, అలాంటి తన లైఫ్ నాశనమవుతుంటే చూస్తూ ఊరుకుంటానా చెప్పు? అన్ని విధాలా ఆలోచించాను. వాడిలో మార్పొచ్చి మీ అక్కను బాగా చూసుకుంటే మంచిదే కదా. ఒకవేళ ఏమైనా తేడాగా ప్రవర్తిస్తే వాడిని ఎలా అయినా నేను దారిలో పెడతాను, it's my responsibility అన్నాడు. నందు మౌనంగా ఉండిపోయింది. తన కన్నీళ్లు తుడిచి, పద లోపలికెళ్దాం, అత్తామామకి డౌట్ వస్తుంది, మన ముగ్గురి మధ్య జరిగిన విషయం మన ఫ్యామిలీలో తెలియకూడదు, ముఖ్యంగా నందితకు అన్నాడు. ఓకే కార్తీక్ అని బాధగా లేచి ఫేస్ వాష్ చేసుకుని కార్తీక్తో పాటు లోపలికి వెళ్ళింది. మనసంతా బాధ భయం నిండిపోయినా మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ నందిత దగ్గరికి వెళ్ళింది. రెడీ అయ్యి అద్దంలో తనని తాను చూసుకుని మురిసిపోతున్న నందితని చూసి బాధగా నిట్టూర్చి తన దగ్గరికి వెళ్ళింది. నందు వచ్చేసావా? నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని తనని హత్తుకుంది నందిత. నందు ఏమీ తెలియనట్లుగానే నటిస్తూ, మీ క్లాస్మేట్ సూర్య వస్తాడనుకుంటే శివరాం మామయ్య వాళ్ళ అబ్బాయి అదే మీ బాస్ రిత్విక్ గారు వచ్చారేంటి అంది మెల్లగా. నందిత సిగ్గుపడిపోతూ, ఆయనే నీ కాబోయే బావా అంది. నందు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది.
యోగక్షేమాలు మాట్లాడుకున్నాక అందరికీ టీ అందించింది కళ్యాణి. లోపలికి వచ్చిన కార్తీక్ని చూసి చిరునవ్వుతో పలకరించాడు శివరాం. సుకన్య చిరాకుగా చూసి మొహం తిప్పేసుకుంది. మోహన్లో ఏ భావం లేకుండా వెళ్ళి వాసు పక్కన రిత్విక్కి ఎదురుగా కూర్చున్నాడు కార్తీక్. క్రిష్తో మాట్లాడుతూ కార్తీక్ వైపు చూశాడు రిత్విక్. రిత్విక్ అంటేనే కస్సుబుస్సుమనే కార్తీక్ నందిత పెళ్లి చూపులకి వచ్చాడని తెలిసినా అంత కూల్గా ఉండడం చాలా ఆశ్చర్యంగా అనిపించింది రిత్విక్కి. కార్తీక్ సూటిగా చూడగా వెంటనే తల తిప్పేసి క్రిష్తో మాట్లాడుతూ ఉండిపోయాడు. శివరాం వాసు కళ్యాణి వైపు చూసి, ఈరోజు మేం రావడం వెనుక ఒక కారణం ఉంది. నందిత మా కంపెనీలో పనిచేస్తున్న విషయం మీకు తెలుసు కదా అడిగాడు. తెలుసు అన్నట్లుగా తల ఆడించి శివరాం ఏం చెప్తాడా అని తన వైపే చూస్తున్నారు వాసు కళ్యాణి. నందిత మూడు సంవత్సరాలుగా నాకు తెలుసు, ఎంతో పద్ధతైన అమ్మాయి. తనని మా ఇంటి కోడలుగా చేసుకోవాలని అనుకుంటున్నాం అనగానే ఆశ్చర్యంతో కళ్యాణి వాసు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. కార్తీక్ రియాక్షన్ ఎలా ఉంటుంది అని కార్తీక్ వైపు చూశాడు రిత్విక్. కార్తీక్ మొహంలో ఏ భావం లేకుండా చిరునవ్వుతో ఉండేసరికి రిత్విక్కి ఏమీ అంతుపట్టకుండా ఉంది. మా ఇద్దరి పెళ్లి జరగాలంటే కార్తీక్కి నాకు మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుంది అనుకున్నా, కానీ అలాంటి ఛాయలేమీ కనిపించట్లేదు అని మనసులో అనుకున్నాడు. శివరాం రిత్విక్ భుజం మీద చేయి వేసి, రిత్విక్ గురించి కూడా మీకు తెలిసే ఉంటుంది. నా వారసుడిగా కంపెనీ బాధ్యతలన్నీ తనే చూసుకుంటున్నాడు. వీడికి అన్ని విధాలా నందిత సరిజోడి. మరి మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడం మీకు ఇష్టమేనా అని అడిగాడు. మీరు నందితను మీ ఇంటి కోడలుగా చేసుకోవాలి అనుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది బావగారు. కాకపోతే ఒకసారి నందిత అభిప్రాయం తెలుసుకోవాలి కదా అన్నాడు వాసు మెల్లిగా. తప్పకుండా వాసు, నందితకి ఇష్టమైతేనే ముందుకు వెళ్దాం అన్నాడు శివరాం. ఓకే బావగారు అని వాసు నందిత గది వైపు కదిలగా కళ్యాణి వెనకే వెళ్ళింది. అల్లుడుగారు ఒకసారి ఇలా రండి అని వాసు పిలవగా లోపలికి వెళ్ళాడు కార్తీక్. సంబంధం గురించి మీరేమంటారు బాబు అని అడిగాడు వాసు. నందిత ఇష్టం మావయ్య, తనకి ఓకే అయితే ప్రొసీడ్ అవ్వండి అని కార్తీక్ చిరునవ్వుతూ అనగా, సరే బాబు సంతోషం అని నందిత గదిలోకి వెళ్ళారు. వాసు బెడ్ మీద నందిత పక్కన కూర్చుని, నందిత నిన్ను శివరాం బావగారు ఇంటి కోడలుగా చేసుకోవాలని ఆశపడుతున్నారు. నందు మామగారితో గొడవల వల్ల వాళ్ళు దూరంగా ఉన్న శివరాం బావ మంచివారు. నువ్వు పెళ్లి నుండి వెళ్ళిపోవడం అన్నీ వాళ్ళకి తెలుసు. ఎవరో తెలియని వాళ్ళకన్నా శివరాం బావ కుటుంబంలోకి కోడలుగా వెళ్ళడం మంచిది అని నా అభిప్రాయం. ఇక ఆయన కొడుకు రిత్విక్ గురించి మాకన్నా నీకే ఎక్కువ తెలుసు. ఆ అబ్బాయిని చేసుకోవడం నీకు ఇష్టమేనా తల్లి అడిగాడు ఆమె తలపై చెయ్యి వేసి. నందిత తలదించుకుని సిగ్గుపడుతూ ఇష్టమే అన్నట్టుగా తల ఆడించింది. వాసు కళ్యాణి సంతోషంగా ఫీలవగా నందు బాధగా చూస్తుంది. సంతోషం తల్లి, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒక్క కుటుంబానికే కోడలవుతున్నారు అని నందు నందితను సంతోషంగా హత్తుకుంది కళ్యాణి. రామ్మ అని నందిత భుజం మీద చేయివేసి తీసుకెళ్లాడు వాసు. సిగ్గుతో తలదించుకుంది నందిత.
అమ్మాయికి ఇష్టమే బావగారు అని చెప్పగా శివరాం సంతోషంగా నవ్వాడు. సుకన్యకి లోపల మండిపోతున్నట్టు ఉన్నా పైకి మాత్రం నవ్వుతూ నటిస్తుంది. నందిత వైపు చూసిన రిత్విక్ తను కట్టుకున్న శారీని అప్పుడు గమనించాడు. రిత్విక్ నందితకు గిఫ్ట్గా ఇవ్వడం కోసం క్రిష్ తెప్పించిన శారీ అది. నేనిచ్చిన శారీ కట్టుకుంది అంటే నేనొస్తాను అని అంత నమ్మకం ఈ పిల్లకి అని మనసులో అనుకుంటూ సంతోషంతో వెలిగిపోతూ ముద్దుగా ఉన్న తన మోమును చూస్తుండిపోయాడు. రిత్విక్ చూపులను గమనించి అబ్బా ఏం సైడ్ కొడుతున్నావురా అని తనలో తానే నవ్వుకున్నాడు క్రిష్. నందిత ఇలా వచ్చి కూర్చో అని శివరాం పిలవడంతో శివరాం పక్కన చైర్లో బిడియంగా కూర్చుంది. తన వైపు చూసి మనస్ఫూర్తిగానే ఈ పెళ్లి ఒప్పుకుంటున్నావా అని అడిగాడు ఆప్యాయంగా. హా సార్ అంది తలాడిస్తూ. సంతోషం తల్లి, ఇంకా సారేంటి మామయ్య అని పిలువు అన్నాడు నవ్వుతూ. నందిత చిన్నగా నవ్వుకుంది. చెల్లెమ్మ నందితను లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పడంతో నందితను లోపలికి తీసుకువెళ్ళగా, ఇక మేం వెళ్ళొస్తాం వాసు, మంచి రోజు చూసి నిశ్చితార్థం ఏర్పాటు చేద్దాం అని చెప్పి లేచారు. అంకుల్ ఆగండి, వీడు నందితతో పర్సనల్గా మాట్లాడాలట అన్నాడు క్రిష్. నేనెప్పుడన్నారా అని రిత్విక్ అయోమయంగా చూస్తుండగా కళ్యాణి చిన్నగా నవ్వుకుని సరే బాబు లోపలికి వెళ్ళి మాట్లాడండి అంది. ఎదవా ఏంట్రా ఇదంతా అని రిత్విక్ క్రిష్తో గుసగుసగా అంటుంటే, ఇన్ని రోజులు నీ మనసేంటో తెలియక మీ పెళ్ళి అవుతుందో లేదో అని చాలా టెన్షన్ పడింది నందిత మనసు, నువ్వెళ్ళి ఆ మనసుని కుదుటపరచు అని కొంటెగా నవ్వాడు క్రిష్. వెళ్ళండి బాబు అని వాసు పిలవడంతో నీ పని తర్వాత చెప్తారా అని గొనుక్కుంటూ వాసుతో పాటు లోపలికి వెళ్ళాడు. రిత్విక్ రావడం చూసి టక్కున బెడ్ మీద నుండి లేచింది నందిత. నందిత అబ్బాయి నీతో మాట్లాడతారట అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు వాసు. సిగ్గుపడుతున్న నందిత వైపు చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక ఈ క్రిష్గాడు నన్ను ఇలా బుక్ చేశాడేంటి అని విసుక్కున్నాడు. కొద్దిసేపు ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. రిత్విక్ ఏం మాట్లాడకపోయేసరికి నందిత తలెత్తి అతని వైపు చూసింది. రిత్విక్ చిన్నగా స్మైల్ ఇచ్చాడు. నందిత అతని వైపు సంతోషంగా చూస్తూ, మీరు రావడం లేట్ అయ్యేసరికి చాలా భయం వేసింది సార్, మిమ్మల్ని చూశాకే నా ప్రాణం తిరిగి వచ్చినట్టయింది అని సంతోషంగా అతని హత్తుకుంది. రిత్విక్ అలాగే బిగుసుకుపోయాడు. కొన్ని క్షణాలకు తేరుకొని అతనికి దూరం జరిగింది. డాడ్ వాళ్ళు వెయిట్ చేస్తుంటారు, వెళ్తాను అని రిత్విక్ అనేసరికి మాట్లాడాలి అని ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారు అంది అతని వైపు చూస్తూ. ఆమె చూపులు అతన్ని కవ్విస్తుంటే చూపు మరల్చుకుని ఏం లేదు, ఊరికే నిన్ను చూడాలనిపించి అలా చెప్పాను అన్నాడు. ఆ మాటకు ఆమె మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది. అతనికి దగ్గరగా జరిగి చటుక్కున అతని బుగ్గపై ముద్దు పెట్టింది. ఆ చర్యకు రిత్విక్ కళ్ళు పెద్దవి కాగా చెంపపై చేతితో తడిమి చూసుకుని ఆశ్చర్యంగా నందిత వైపు చూశాడు. నందిత సిగ్గుతో వెనక్కి తిరిగి చేతుల్లో మొహం దాచుకుంది. తనని చూసి చిన్నగా నవ్వుకుని బాయంటూ రిత్విక్ బయటికి నడవగా వెనక్కి తిరిగి నవ్వుతూ అతన్ని చూస్తుండిపోయింది.
నేను కూడా నీతో వస్తారా అని క్రిష్ రిత్విక్తో వెళ్తుంటే, నాకంటే ముందే ఇక్కడికొచ్చావు కదా, ఇక్కడికి ఎవరితో వచ్చావో వాళ్ళతోనే వచ్చాయి అని చెప్పి కారెక్కి కార్ స్టార్ట్ చేశాడు. ఈడియట్, బాగా బలుపు వీడికి అని తిట్టుకుని కార్తిక్ వైపు చూశాడు. కొద్దిసేపట్లో వెళ్దామన్నాడు. వాసు కళ్యాణి లోపలికి వెళ్ళగా కార్తిక్ క్రిష్ బయట చైర్స్లో కూర్చున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది కార్తీక్, వాడు రాడేమో అని ఎంత టెన్షన్ పడ్డాను, ఫైనల్గా వాడి ప్రేమను ఒప్పుకున్నాడు అని సంతోషంగా అన్నాడు. ఏదైనా తేడా వస్తే నీకు నీ ఫ్రెండ్కి వాచిపోద్ది అని కార్తీక్ అంటుంటే, అలా ఏం జరగదు కార్తీక్, ఆంటీ అంకుల్ కూడా వస్తారని నేను అస్సలు అనుకోలేదు. నాకు తెలిసి శివరాం అంకులే వాణ్ణి తీసుకొచ్చుంటారు. నందితను రిత్విక్ ఇవ్వాలని ఆయన మనసులో ఉందని నాకెప్పటి నుండో అనిపించేది. ఈరోజు అది నిజమైంది అన్నాడు. మీ అంకుల్ తీసుకొస్తే వాడు రాలేదు, వాడు తీసుకొస్తే మీ ఆంటీ అంకుల్ వచ్చారు అని కార్తీక్ అనగా క్రిష్ నమ్మలేనట్లుగా చూసి, అంటే రిత్విక్ వాడి ప్రేమ విషయం వాళ్ళకి చెప్పి తీసుకొచ్చాడా అన్నాడు. అవును అని కార్తీక్ అనగా, నిజమా, ఈ విషయం నీకెలా తెలుసు కార్తీక్ అడిగాడు అనుమానంగా చూస్తూ. పెళ్లి చూపులకు రావాల్సిన సూర్య వాళ్ళు ఎందుకు రాలేదో తెలుసా అని కార్తీక్ అడగ్గా, ఎందుకు రాలేదు అన్నాడు మెల్లగా. నీ ఫ్రెండ్ కిడ్నాప్ చేయించాడు అనగానే వాట్ అని గట్టిగా అరిచాడు క్రిష్. ఆ అరుపుకి ఏమైంది బాబు అంటూ వాసు కళ్యాణి బయటకు వచ్చారు. వాళ్ళ వైపు చూసి పల్లికిలించి ఏం లేదంకుల్ అన్నాడు. వాళ్ళు లోపలికి వెళ్ళగానే కార్తీక్కి దగ్గరగా జరిగి, నువ్వు చెప్పేది నిజమా కార్తీక్? సూర్యను రిత్విక్ కిడ్నాప్ చేయించాడా? ఆశ్చర్యం ఆనందంతో అడిగాడు. అవును, వాడు ఈరోజు పెళ్లి చూపులని ఏదో విధంగా ఆపుతాడని నాకు గట్టి నమ్మకం ఉండే, అందుకే వాడిపై ఒక కన్నేసా. నేను ఊహించినట్టుగానే సూర్యని కిడ్నాప్ చేయించి ఇక్కడికి రీచ్ అయ్యాక వాడిని వదిలేశారు అన్నాడు. క్రిష్కి అంతా నమ్మలేనట్లుగా ఉంది. అంటే వాడు నందితపై ప్రేమను ఇలా చూపించాడన్నమాట అని సంతోషంగా ఫీల్ అయ్యాడు. ఈ విషయం తెలిసి నందు చాలా అప్సెట్ అయింది. ఒకసారి వెళ్ళొస్తా అంటూ లోపలికి వెళ్ళాడు కార్తీక్. నందు ఈ విషయాన్ని ఎలా తీసుకుందో ఏంటో, వాడిని అక్కభర్తగా యాక్సెప్ట్ చేయడం నందుకి అంత ఈజీ కాదు అని బాధగా నిట్టూర్చాడు క్రిష్. కార్తీక్ వెళ్ళేసరికి బెడ్పై కూర్చుని మోకాలలో మోహం దాచుకుంది నందు. నందు అని పిలవగా మెల్లిగా తలెత్తి చూసింది. ఆమె మోహాన్ని రెండు చేతుల్లో పట్టుకుని, ఏంటి నందు ఇది, నువ్విలా బాధపడకే, మీ అక్కను చూసావుగా ఎంత హ్యాపీగా ఉందో, అంతా మర్చిపోయి జరిగేదాన్ని మనం యాక్సెప్ట్ చేయక తప్పదు అన్నాడు. సరే అన్నట్టుగా తల ఆడించింది. భోజనం చేసి క్రిష్తో పాటు హైదరాబాద్కి స్టార్ట్ అయ్యారు. క్రిష్ని రిత్విక్ గెస్ట్ హౌస్ దగ్గర దింపేసి కార్తిక్ తన ఇంటికి వెళ్ళిపోయాడు. క్రిష్ రావడం గమనించి వీడొస్తే అన్ని ప్రశ్నలు వేసి విసిగిస్తాడు అని ఫాస్ట్గా బెడ్పై పడుకుని దుప్పటి కప్పుకుని నిద్ర నటిస్తున్నాడు రిత్విక్. క్రిష్ డ్రెస్ చేంజ్ చేసుకుని రిత్విక్ వైపు చూసి నవ్వుకుని, నటించింది చాలు అని దుప్పటి లాగేశాడు. నటించడమేంట్రా, అవును ఎప్పుడొచ్చావు నువ్వు అని నిద్రలో నుండి లేచినట్టుగా బిల్డప్ ఇచ్చాడు రిత్విక్. క్రిష్ బెడ్పై రిత్విక్కి ఎదురుగా కూర్చుని, నీ వేషాలు నాకు తెలుసు కానీ పెళ్లి చూపులకు రానన్నావు కదా, మళ్ళీ రావాలని ఎందుకనిపించింది? ఆంటీ అంకుల్కి ఏం చెప్పి తీసుకొచ్చావు? ఓరగా చూస్తూ అడిగాడు క్రిష్. క్రిష్ అడిగిన దానికి రిత్విక్ ఏం చెప్పబోతున్నాడు? నందితపై ఉన్న ప్రేమను రిత్విక్ రియలైజ్ అయ్యాడా లేదా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.